హల్లెలూయా! దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, ప్రభునామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు సోమవారము. దేవుని యొక్క వాగ్దానము పరిశుద్ధ గ్రంథంలో నుంచి మనము చదువుకోబోతున్నాము. 91వ కీర్తన భాగంలో నుండి 10, 11 వచనాలు మనం చదువుకోబోతున్నాము. దయచేసి అందరు గమనించండి. నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులు నీ గుడారము సమీపించదు. 11వ వచనం, నీ మార్గమన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. దేవుడు ఈ వాగ్దానము మీ అందరి పట్ల నెరవేర్చి మిమ్మల్ని కాపాడి దీవించును గాక. ప్రియులారా గమనించండి, ఈ దినాలలో దేవుని కృప లేక, దేవుని కాపుదల లేక ఎందరో ప్రియులారా అనేకమైనటువంటి యాక్సిడెంట్ల ద్వారా, అనేకంగా ప్రియులారా అనేకమైన జబ్బులు, రోగముల చేత వేధించబడుతూ ఎందరో ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతా ఉన్నారు ప్రియులారా. కాబట్టి ఈరోజు దేవుని బిడ్డలకు ప్రభు ఇస్తున్నటువంటి వాగ్దానం ఏంటంటే, నీకు అపాయమేమీ రాదు. దేవుని బిడ్డలారా గమనించండి, ఈరోజు మీరు ఎక్కడ తిరిగినా కూడా మీరు ఉదయకాల సమయంలో లేచి దేవునికి ప్రార్థన చేసుకుని వెళ్ళండి. ఏ అపాయం మీ దగ్గరకు రానియకుండా యేసయ్య మిమ్మల్ని కాపాడుతాడు. నీ మార్గం అంతటిలో ప్రియ యవనస్తులారా, మీరు బండ్ల మీద అనేక చోట్ల తిరుగుతా ఉన్నారు. మీ మార్గాల్లో మీరు తిరిగే ప్రతి స్థలాలలో వాహనాల మీద మీరు వెళ్తున్నప్పుడు నీ మార్గం అంతటిలో నిన్ను కాపాడటం కోసం నా యేసయ్య తన దూతను మీకు ముందుగా వెనక ముందు కాపుదలుగా పెట్టి ఉన్నాడు. కాబట్టి మీరెవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. మీరు ఉదయకాల సమయంలో చీకట్లను లేచి దేవునికి ప్రార్థన చేసుకుని బయలుదేరండి. ప్రభు మీకు తోడుగా వస్తాడు, ప్రమాదాలు తప్పిస్తాడు, ఏ తెగులు రాకుండా యేసయ్య మిమ్మల్ని కాపాడుతాడు ప్రియులారా. ఒకవేళ ఎవరైనా ఇంకా రోగంతో బాధపడుతున్నట్లయితే, సమస్యలు ఉన్నట్లయితే, ఇబ్బందులు ఉన్నట్లయితే, మీరు ఏ బలహీనతల చేత ఉన్నా సరే ఈ యొక్క వాక్యం ద్వారా ప్రభు మిమ్మల్ని స్వస్థపరచును గాక. మీకోసం సేవకులంగా ప్రార్థన చేస్తా ఉన్నాము. మీరెవరు భయపడవద్దు, ధైర్యంగా ఉండండి. ప్రభుకి ప్రార్థన చేసుకొని ప్రభుకు నమ్మకంగా ఉండండి. యేసయ్య మిమ్మల్ని అందరినీ కూడా దీవించును గాక. ఈ దినమంతా ప్రభు మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్. మీ అందరి కోసం చిన్న ప్రార్థన చేస్తాను, కళ్ళు మూయండి. ప్రేమ కలిగిన ప్రభువా, మీకు వందనాలు. ఈ సోమవారం దినం తండ్రి, ఎంతమంది బిడ్డలు మీ మాటలు వింటా ఉన్నారు, వారందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి. అయ్యా, ఎవరైతే అపాయాల చేత బాధపడుతున్నారో, ప్రమాదాల్లో బాధపడుతున్నారో, రోగముల చేత బాధపడుతున్నారో వారందరినీ విడిపించండి. అయ్యా, ప్రమాదాల నుంచి తప్పించండి, అపాయాల నుంచి తప్పించండి. అందరినీ మీరు ఆదుకోండి ప్రభువా. ఎవరైతే రోగాల చేత బాధపడుతున్నారో స్వస్థపరచండి. అయ్యా, ఎవరైతే ప్రయాణాలు చేస్తున్నారో ఈ దినమంతా వారి ప్రయాణాలు మీరు తోడుగా ఉండి కాపాడమని యేసు నామంలో ప్రార్థన చేసి బిడ్డలు దీవిస్తున్నాం తండ్రి. ఆమేన్. God bless you. దయచేసి ప్రియులారా, ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ప్రేయర్ చేసుకుని వెళ్ళండి. యేసయ్య ఈ దినమంతా మీకు తోడైయుండి కాపాడును గాక. ఆమేన్. God bless you.